నా పేరు Hafiza Unnisa Begum. నేను కరీంనగర్ డిస్టిక్ గోదావరిఖని నుంచి వచ్చినాను. ఆపరేషన్ చేయించుకోవాలంటే భయమైంది. లాస్ట్కు రాధాకృష్ణ సార్ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు మంచిగా నడుస్తున్నా, మంచిగా ప్రాబ్లం ఏం లేదు.
ఆపరేషన్ చేయకముందు అమ్మ చాలా భయపడింది. చేయించుకోననే ఇన్ని సంవత్సరాల నుండి 10 సంవత్సరాల నుండి ప్రాబ్లం ఉన్నా చేయించుకోనని ఏ హాస్పిటల్కి వెళ్ళాక ఎక్కడికి వెళ్ళాక నార్మల్గా మెడిసిన్ వాడుతూ ఉండేది. రాధాకృష్ణ డాక్టర్ గారు చాలా మంచిగా చేస్తారని అందరి ద్వారా తెలిసింది మాకు. ఇంకా కన్సల్ట్ అయ్యాం. డాక్టర్ గారు చాలా ధైర్యం ఇచ్చారు. అమ్మ మంచిగా నడుస్తుంది, మంచిగా నడవగలుగుతుంది, మీ అమ్మని మంచిగా చేస్తామని అన్నారు. మంచిగా చూశారు, టెస్ట్ చేశారు, అన్ని రకాలుగా మాకు హెల్ప్ చేశారు. హాస్పిటల్లో 2 కాళ్ళకి అయిపోయాయి ఆపరేషన్స్. వాటికి 15 రోజులైంది. మా అమ్మ మంచిగా నడుస్తుంది, ఏ ప్రాబ్లం లేదు. మేము అనుకున్న దానికన్నా ఇంకా మంచిగానే రికవరీ అయ్యింది. ఇంకా డాక్టర్ చూసి ఇంకా మంచిగా నడుస్తుంది, ఇంకేం ప్రాబ్లం లేదని చెప్పారు. ఫిజియోథెరపీ కూడా అవసరం లేదు, బంద్ చేయమని చెప్పారు. 15 డేస్ మేము చేయించుకున్నాము. ఇక ముందు మేము పెట్టుకుందామంటే కూడా అవసరం లేదు, మమ్మీ బాగా నడుస్తుంది, ఎంత మంచిగా కవర్ అయిపోయింది, అవసరం లేదని చెప్పారు. Thank you Radhakrishna doctor గారు, చాలా హెల్ప్ మంచిగా చేశారు అమ్మకి. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం మేము.